నీకు లాల పోపిస్తారా, లాల పోపిస్తా, స్నానం చేపిస్తా. చెప్పు, కూర్చో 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 కూర్చో. మెల్లగా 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 మెల్లగా. ఏ షాంపు తీసుకురా, ఉన్నవారా?
ఆ, తీసుకొస్తా.
షాంపుదే షాంపుదే షాంపుదే.
కొడుకుల కన్నా పోయలే, తానం పోసి
కొడుకులకు పోసే ఛాన్స్ ఇచ్చినావా నువ్వు నాకు? అసలు కొడుకులకు తానము తల్లిదండ్రులు తల్లిదండ్రులు మంచుకున్నప్పుడు కొడుకులకు తండ్రి తానం చేపితే భార్యకు ఆయుష్ తక్కువ నాట, నీకు తెలియదు.
ఒక్కనాడన్నా తానం పోయలే
దీనికి ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరు లేరు, మనమే తల్లిదండ్రులు కాబట్టి ఇద్దరం కలిసిపోయచ్చు. నేను షాంపు పెడితే కొన్ని నీళ్ళు పోయి నీళ్ళు పోయి. రారా నా ముద్దు కన్నా, రారా నా ముద్దు కన్నా, లాలబోసి జోల పాడుతా, రారా నా ముద్దు కన్నా. మంచి కూర్చోరా, మంచి కూర్చో, మంచి కూర్చో. రారా నా ముద్దు కన్నా, లాలపోసి జోల పాడుతా, రారా నా ముద్దు కన్నా. మనిషి కన్నా గొప్ప మనసు, మనిషి కన్నా గొప్ప మనసు, చెప్పతరమా నీదు సేవ. మనిషి కన్నా గొప్ప మనసు, రారా నా ముద్దు కన్నా, లాలబోసి జోల పాడుతా, రారా నా ముద్దు కన్నా. నిదురలేక తిరుగుతుంటవు, నిదురలేక తిరుగుతుంటవు, ఈ ఇల్లు నీదని కాపుగాస్తావు, నిదురలేక తిరుగుతుంటవు. దొంగ కొడుకులా చూసి నీవు, దొంగ కొడుకులా చూసి నీవు, మురుక చూసి దొరకబడుతావు, దొంగ కొడుకులా చూసి నీవు. అంటే మన కొడుకులకు దానం పోయలేదు, మీ కుక్క పోతున్నావు అంటున్నావా?
కాదా మరి?
ఇప్పుడు మన కాపలు కాసింది ఎవరు?
కుక్క
మరి కొడుకులు ఎక్కడున్నారే
వాళ్ళు బతుకుతారు, వాళ్ళు చూసుకోవద్దా?
వాళ్ళు? కొడుకులు ఎక్కడున్నారు? కొడుకు
వాళ్ళు బతుకుతారు, వాళ్ళు చూసుకుంటారు.
మరి వాళ్ళ బతుకుతారంటే ఇప్పుడు మన కావలు కాసేది ఇదే ముఖ్యం.
కుక్కకు తానం పోతే
వాళ్ళ
వాళ్ళు కుక్క కావాలి కత్తది కానీ పైసలు పెట్టేది వాళ్ళు.
దీనికి దీనికి ఉద్యోగం లేదు, మనకు ఉద్యోగం లేదు, మన కావలు కాసేది ఇది. వాళ్ళకు ఉద్యోగం దొరికింది, వాళ్ళు జాబులు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనము మేము మనం తలపేసుకొని సపరేట్గా వండుకుంటానికి తెల్లారిదాకా నిద్రపోకుండా తిరుగుతుండాలి. మన కావలి కాసేది ఎవలే? మన కొడుకులు వచ్చి కట్టలేదుగా. వాళ్ళకు ఉద్యోగం వాళ్ళకు ఉద్యోగం దొరికింది, వాళ్ళ చదువులు అలవేరు.
కుక్క వస్తుంది కానీ
ఇప్పుడు దీనికి ఉద్యోగం లేదు, మన దీనికి వాళ్ళు పది రూపాయలు పంపమంటే పంపుతారు, కానీ మన సేవ్ మన మన సేఫ్టీ చూసేది ఎవరు?
వాళ్ళు పంపిస్తేనే కదా మనం దాన్ని సాదేది. మరి వాళ్ళు పంపిస్తేనే మనం సాకుతాం. చెప్పు చూసి కుక్కనే
సేఫ్టీ చూసేది ఇదే. అందు గురించి దీనికి దీనికి మనం సేవ చేయాలి, మన సేవ అది చేస్తుంది. దీనికి సేవ చేసుడు తప్పు కాదు.
సేవ చేసి కరెక్టే కానీ వాళ్ళకు పోయలే కదా తానం, కుక్కకు పోతున్నావు కదా.
కొడుకు ఎక్కువ చేస్తున్నావు, వాళ్ళకన్నా ఎక్కువ నొత్తున్నావు, అరే అలా పోతున్నట్టు అలా పోసేసాను. తల్లి ఉండగా తండ్రికి తానం చేయాలి, చేపియాదే పిల్లలకు. అది తప్పు, వాయిస్ తప్పు.
ఒకసారి కాకుండా ఒకసారి అన్నా చేపియలేదు.
ఓసారి పోపియరు పోపియరు, అది తప్పు. దీనికి మనం మనకు మన సేవ అది చేస్తుంది, దాని సేవ మనం చేయాలి, తప్పు లేదు. ఇప్పుడు మనకు ఉద్యోగం లేదు, దీనికి ఉద్యోగం లేదు. ఉద్యోగం ఉన్న వాళ్ళు మనతో ఉంటారా? ఉండరు. ఇది మన చివరి దాకా ఇదే మన తోడు, ఇదే మన నీడ, ఇదే మన ఇంటి యజమాని, ఇంటి మన రక్షణ చూసేది ఇదే. దీన్ని మనం దీని సేవ మనం చేయాలి, మన సేవ చేస్తుంది. మన పొద్దుకి తలపేసుకొని పట్టి తెల్లారి దాకా బిడ్డ మొత్తం దీని చుట్టూ తిరుగుకుంటుంటుంది. దీనికి ఎంత సేవ చేసినా తక్కువ. ఏ మీద పడుతున్నాయి, ఆవురా, అయిపోయింది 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 అయిపోయిందిరా అయిపోయిందిరా, ఆగరా, అయిపోయిందిరా బుజ్జి కన్నా. నువ్వు రా
ఓ మంచిగానే ఉండొత్తి తుడుసుడు.
ఇంకో తుడవద్దా తుడవద్దానే తుడుచుకో తుడుచుకోడు, ఓ తుడవాలే.
ఏ తుడతావు? తానం పోసుడు తుడుసుడు.
ఇంకే చాలా తుడుపు తుడవాలిరా. అయ్యో తుడుసు,
అయ్యో తుడతాడట. ఆగు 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 ఆగు.
ఆగరా ఆగరా, తుడతారా, ఆగరా దొంగ.
తుడిచి పండ పెడతాడు, జో కొడతాడు.
నిన్ను తుడిసి జోలపాట పడతారా నీకు? అరే నిన్ను తుడిసి పండబెట్టి జోలపాట పాడుతూ ఉంటే మళ్ళీ తెల్లినాక నీరుండదు బిడ్డ.
తుడిచి జోలపాట వాడి
నువ్వు ఆగరా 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 ఆగరా, ఆగు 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 ఆగు.
అనుకుంటావు కదా. ఆగు రాఖీ ఆగు. చూడు అదంతా చూడు, పదన చూడు, పదన చూడు, అదంతా పదనాగో
తెల్లదా తెల్లదాకా నీరుండదు కానీ ఇంకో ఎవరిని ఏమనద్దు, కరవద్దు. ఎవరన్నా దొంగలు వస్తే చూడాలి చూడాలి.
దొరకబట్టాలి.
మనోళ్ళు ఎవరైనా వస్తే ఏర్పాటు చేయాలి, కరవద్దు నాన్న. అట్టట్టుగా మురగద్దు, నోరు ఖరాబు చేసుకోకు. అందరు పక్క పొన్న వాళ్ళు డిస్టర్బెన్స్ అయ్యిద్ది అంటారు. ఎవరన్నా మనకు ఏర్పాటు చేసి దొంగ కొడుకులు ఏర్పాటు చేస్తావు కదరా, మురక సుత్తావు కదరా, మురక సుత్తావు కదరా,
ఏ ఆగు రాఖీ, లే లే లే
మురక సుత్తావు కదరా, మురక సుత్తావు కదరా, మురక సుత్తావు కదరా. దొంగ కొడుకులను ఏర్పాటు చేసి దొంగ కొడుకులను ఏర్పాటు చేసి దొరకవచ్చు.
లే లే లే.
కానీ అట్టి మరుగుకు బుజ్జికన్నా, నా బంగారమా, నా రత్నమా, ఎవరా ఆగరా
అయ్యో మంచిగా చూస్తా దాన్ని పండబెట్టి చూస్తాడు.
సోకు సో పండగ చూడకపోతే ఎట్లనే
లే అగో అది కాలుతోటి.
తన్నుతుంది తన్నుతుంది గాడి కొడుకు తంతవారా. లే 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 లేవరా.
లే లే లే
అగో గావరం ఆగో గావరం ఆగో.
లే రాఖీ లే
లేవు లేవు లేవురా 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 చీ లేవురా లేవురా లే లే లేవు కొడతా మరి లే లేవు
లే లే రాఖీ లే.
లే లే లే. అంటే నువ్వేమంటున్నావు? కొడుకుల కన్నా తానం పోయలే, దీనికి బాగా చేస్తున్నావు అది ఇదంటే కొడుకులేంది ఇదేంది
దానికి తుడుసుడు, తాళం పోసుడు, షాంపూ పెట్టుడు, తాళం పోసుడు, తుడుసుడు, దాన్ని ఎంత మంచిగా చేస్తాం.
మరి ఇదేంది
ఇట్లా నీళ్ళు బకెట్లో నీళ్ళు పట్టపోదు.
చేయకపోతే ఎట్లా? బకెట్ల కాదు, కొడుకు లేని ఇదేందే? దీనికి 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 నోరు, దీనికి ఇది నోరు లేని జీవం, దానికి ఏం లోటు లేకుండా మనమే చూసుకోవాలి. అట్లా చూసుకుంటేనే అది మన క్షేమం కోరుతుంది. దాని విశ్వాసం మనిషి కన్నా చాలా గొప్ప విశ్వాసమే. దానికి ఎలాంటి లోటు లేకుండా చూడాలి, మనమే చూసే బాధ్యత మనం. దానికి ఇప్పుడు ఈ తల్లిదండ్రులు ఎవరు? మనమే. కనుక కొడుకులకు వాళ్ళను ఎట్లా చూసినామో దీన్ని కూడా అట్లే చూడాలి. నువ్వు దీన్ని కొడుకులో చూడలేదు, ఇది చూడలేదు అంటున్నావు, తప్పు కదా అది. దారా ఇక పండుకుంటావా? రా పోయాడు పండుకోపో. పండుకుంటావా? పండుకుంటావా? ఏ కొడుకులు కొడుకులే కొడుకులేంది బిడ్డలేంది ఎవరేంది ఏ దీనికి ఉన్నంత విశ్వాసం ఎవరికి ఉండదు. విన్నావా? కొడుకులు ఇప్పుడు ఎక్కడ బార్డర్ కాడ పోలీసు వాళ్ళు తెల్లనాక నిద్రపోకుండా నిద్రాహారం లేకుండా ఎట్లా మన దేశం గురించి కావాలి కాస్తుండో మన ఇల్లు గురించి ఇది కూడా అట్లే కావాలి కాస్తుంది. విన్నావా? అలా కూడా ఆనల ఎండల సల్లే నీడల వాళ్ళు జాబు చేస్తారు కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడుకుంటా మన దేశ సేవ చేస్తుండ్రు. ఇది కూడా దీన్ని అరుచుకుంటే మన ఇల్లు సేవ ఇది కూడా చేస్తుంది.
ఆడుకుంటున్నాం కదా, ఆడుకుంటూనే సేవ సేవ చేస్తాం.
అరుచుకుంటేనే చేస్తా. నువ్వేమంటున్నావు? తాళం చేపిస్తున్నావు, షాంపు పెడుతున్నావు అంటే దాన్ని పెట్టి చేయాలి మరి. రారా బుజ్జికన్నా. వాడే బట్ట ఇది ఏందిరా అనేది? ఇప్పుడు అన్నం పెట్టినా అదిరికి
పెట్టినా అన్నం రెండు సార్లు.
ఏం ఇయ్యాలి ఏ ఇయ్యాలి ఏం ఏం పైసలు పెట్టినది?
చికెన్.
చికెన్ తిన్నావారా? అరే చికెన్ చికెన్ తిన్నావా? చికెన్ తిన్నావా? చికెన్ తిన్నావా? నిన్న నిన్న ఏది లేకపోతే అన్నం తినలే, దొంగ దొంగ అన్నం తినలే. చికెన్ అయితేనే తింటావా?